Repe sanivaram. రేపు sanivaram రోజున మర్చిపోకుండా మీరు కేవలం gummam paina idi ఒక్కటి challandi. ఇక రేపు sanivaram రోజున gummam paina idi చల్లటం వల్ల dabbu
Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three.
నాలుగు దిక్కుల నుండి దోసుకు వస్తుంది. అంతేకాదు మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. మీరు సంపాదించినటువంటి dabbu ఏదైతే ఉందో అది ఇంకాస్త పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఆర్థికంగా సంపాదనే లేదు, డబ్బుని కూడబెట్టుకోవాలి అన్నా ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. అలానే ఇలా మేము సేవ్ చేస్తూ ఉన్నామో లేదో అలా అనారోగ్య సమస్యలు రావటం, కుటుంబ సమస్యలు రావటం, dabbu ఖర్చయిపోతూనే ఉంటుంది అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా కష్టాలు తీరిపోతాయి. sanivaram అనేది చాలా మంచి రోజు. ముఖ్యంగా కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరు పొందబడినటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు sanivaram. ఈ sanivaram రోజున స్వామివారికి తులసి మాలను సమర్పించిన, sanivaram రోజున స్వామివారికి కర్పూర హారతిని ఇచ్చి పిండి ప్రమిదలో దీపం వెలిగించినా సరే, ముఖ్యంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించినా సరే స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. ఇక మీ యొక్క సమస్యలు, దరిద్ర బాధలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక sanivaram రోజు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక మీ ఇంట్లో ఉండే దరిద్రాలను తొలగించుకొని, మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగించుకొని మీరు జీవితంలో ఎదగాలి, అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా నెరవేరాలి అంటే గనక రేపు sanivaram రోజున మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. gummam అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. gummam దగ్గర చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఏవైనా సరే మన దరిద్రాన్ని తొలగిస్తాయి. gummam అంటే సాక్షాత్తు మన ఇంటి దైవం మహాలక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. gummam యొక్క గడప ఏదైతే ఉందో ఆ గడపని శుభ్రం చేయటం, ముగ్గులు పెట్టటం, ఇలా gummam దగ్గర మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఇక gummam దగ్గర ఏ పరిహారం చేసినా సరే బాగుంటుంది. మంచి అంటే ఇంటి ఇంట్లో పూర్తిగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇలా మనం gummam దగ్గర చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన ఇంటికి పూర్తిగా పాజిటివిటీని తీసుకొని వస్తాయి. కనుక ఎంతో పవిత్రమైనటువంటి sanivaram రోజున gummam దగ్గర చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది మిమ్మల్ని పూర్తిగా కూడా ధనవంతులుగాను అదృష్టవంతులుగాను మారుస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక gummam అనేది ఎంతో విశేషమైనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ gummam paina రేపు sanivaram రోజున ఇది చల్లటం వల్ల మన ఇంట్లోకి దరిద్రం రాకుండా ఉంటుంది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా కూడా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. మన ఇంట్లోకి మంచి చెడు రెండూ కూడా ప్రధాన ద్వారం నుండే వస్తూ ఉంటాయి. ఇలా ప్రధాన ద్వారం నుండి మన ఇంట్లోకి చెడు రాకుండా మంచి రావాలి అంటే గనక ఖచ్చితంగా కూడా మీరు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే గనక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడా కూడా దుర్వాసన అనేది రాకుండా పరిశుభ్రమైనటువంటి అలానే పరిమళగంధమైనటువంటి సుగంధాలను కూడా ఉపయోగిస్తూ ఉండాలి. మంచి సువాసనను వచ్చేటటువంటి అత్తరు కానీ కర్పూరాన్ని కానీ మనం gummam దగ్గర ఉపయోగిస్తూ అంటే gummam దగ్గర ఉంచుతూ ఉండాలి. ఆ సమయంలో ఏమవుతుంది అంటే గనక మనకు దరిద్రం తొలగిపోతుంది. దరిద్రం అనేది తొలగిపోయి ఇక అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా ఉన్నటువంటి అన్ని రకాల దరిద్రాలు, దరిద్ర బాధలు, సమస్యలు తీరిపోయి ఇక మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం ఎప్పుడూ కూడా డబ్బుని అంటే వృధాగా ఖర్చు చేయకుండా మనం డబ్బుని కాపాడుకోవటం వంటివి చేయాలి అంటే మనకు దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉండాలి అంటే ఇంట్లో చెడు శక్తులు ఉండకూడదు. ఎందుకంటే మన ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులు దైవానుగ్రహాన్ని రాకుండా ఆపుతూ ఉంటాయి, అడ్డుకుంటూ ఉంటాయి. అలా దైవం యొక్క అనుగ్రహం లేకుండా మనం ఎప్పుడూ కూడా అంటే అప్పుల్లో పడి ఉండటం కానీ, ఆర్థిక సమస్యలు కానీ ఇవన్నీ లేకుండా మనం బాగుండాలి. మనం చాలా అంటే డబ్బు పరంగా బాగుండాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, అన్నింటిలో కూడా మనం బాగుండాలి అనేటటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో అది మనం ముందుకు తీసుకురావాలి. అంటే ముందు మనం అన్ని విధాలుగా మంచి జరగాలి, మనం సంపాదించాలి, సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి, కుటుంబంలో గొడవలు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, దాంపత్య జీవితంలో ఉండేటటువంటి ఆటంకాలు తొలగిపోవాలి, పిల్లలు కూడా అన్ని విధాలుగా చెప్పినట్టుగా విని బుద్ధిగా చదువుకోవాలి, బాగుండాలి అని కోరుకుంటాము. అయితే ఇవన్నీ జరగాలి అంటే ముందు మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. ఎప్పుడైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనకి ఉంటుందో అప్పుడు మన సమస్యలు, మన కష్టాలు, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక మనకు డబ్బుకి లోటు కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. మనం ఎల్లవేళలా సంపాదిస్తూనే ఉంటాము. మన జీవితంలో ఇక అప్పుల సమస్య అనేది లేకుండా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా మనం చేయవలసింది ఏమిటి అంటే గనక ఒకే ఒక్కటి, మనం ఇష్టదైవ ఆరాధన చేయాలి. అలానే sanivaram వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. వెంకటేశ్వర స్వామి వారిని sanivaram పూజించిన వారికి శని బాధలు కూడా ఉండవు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. శని దోషాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే అప్పుల సమస్య కూడా తొలగిపోయి ఆర్థికంగా కూడా మనం కుదుట పడతామని శాస్త్రం చెబుతుంది. ఇంతకీ sanivaram రోజున మరి అంటే రేపు sanivaram రోజున gummam paina ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. gummam చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి ఎవ్వరు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తూ ఉంటారు. అలాంటి ప్రధాన ద్వారం దగ్గర రేపు sanivaram ఇది చల్లటం వల్ల dabbu dusuku vasthundi. ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇంతకీ gummam paina ఏది చల్లాలో తెలుసుకుందాం. దీనికోసమని ఒక రాగి చెంబుని లేదా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. తరువాత అందులో కొద్దిగా పచ్చ కర్పూరం, కొన్ని పాలు, కొంచెం పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసి బాగా కలపాలి. తరువాత వాటిని తీసుకొని gummam paina చల్లాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన ఇంట్లో ఉండే చెడు గాలులు, నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి ధనాన్ని ఆకర్షించి ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ వైబ్రేషన్ని తీసుకువస్తూ ఉంటాయి. ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అంతేకాకుండా ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఉపయోగపడేటటువంటివి ఇవన్నీ కూడా. కనుక మన జీవితాన్ని మార్చుకోవాలి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే గనక తప్పకుండా కూడా రేపు sanivaram రోజున gummam paina ఇది ఒక్కటి challandi. ఇక రేపు sanivaram gummam paina ఇది ఎప్పుడు చల్లాలి అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల మధ్యలో challandi. అప్పుడే మనకు దేవతా సమయంగా భావించబడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏ పూజ చేసినా సరే కలిసి వస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజున gummam paina ఏది చల్లటం వల్ల మన జీవితం బాగుంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.